హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో జూలైలో బంగారం ఎప్పుడు కొనాలి, ఏ గడియల్లో కొంటే చాలా చాలా శుభప్రదం. అది కూడా మనకి ఈసారి లక్కీగా రెండు ముహూర్తాలు వస్తుంది. అంటే మనకి పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి వస్తుంది, ఇదొక విశేషం. అలాగే మనకి నెక్స్ట్ డే రెండు రోజులు వస్తుంది, ట్వంటీ ఫోర్త్న అలాగే ట్వంటీ ఫిఫ్త్న రెండు డేస్లో కూడా వస్తుంది. కాబట్టి అద్భుతమైన ఈ గడియల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళందరి కోసం ఈరోజు మనం ఎప్పుడు బంగారం కొనాలి అనేది వీడియో తెలుసుకోబోతున్నాం. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ మంత్లో రెండు శుభ రోజులు కలిసి వస్తున్నాయి కదా, అది జూలై ట్వంటీ ఫోర్త్న గురువారంతో కలిసి వస్తున్న పుష్యమి నక్షత్రం, అలాగే జూలై ట్వంటీ ఫిఫ్త్ శుక్రవారము ప్లస్ పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తున్న సో అమావాస్య మిక్స్ అయింది, అలాగే పాడ్యమి గడియలు మిక్స్ అయింది. కాకపోతే మనకి గురువారంతో కలిసి వస్తుంది. ఇది అద్భుతమైన విశేషం. ఇంకా అమావాస్యలో బంగారం కొనొచ్చా కొనకూడదా, అలాగే వాటికి సంబంధించిన పరిహారాలేంటి, అద్భుతమైన లక్ష్మీదేవి పుట్టిందే అమావాస్యలో. మనము దీపావళి రోజును కూడా కొంటూ ఉంటాం కదా బంగారాన్ని. అలా ఈరోజు మనకి గడియలేంటి అనేది చెప్పుకోబోతున్నాము. ఈ టాపిక్ పైన మనకి ఇంకా టూ త్రీ వీడియోస్ వరకు వస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ అద్భుతమైన పరిహారాలు అనేది చెప్పబోతున్నాను. దీని గురించే కాదు, ఇంకా మనకి బంగారం ఎప్పుడు విడిపించుకోవాలని కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకి మొదలవుతుంది. శుక్రవారం రోజున ఇరవై ఐదవ తారీఖు నాలుగు గంటల వరకు మనకి ముహూర్త గడియలు అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్త్న గురువారం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి, ఇది సాయంత్రం వేళ కాబట్టి ఆ టైమింగ్లో మనకి ఎలాంటి రాహుకాలం ఇలాంటివి ఏది కూడా ఉండవు కాబట్టి రాత్రి ఎనిమిదిన్నర లోపల మనం బంగారాన్ని కొనుక్కోవచ్చు ఎవరైనా. ఎందుకంటే మేము గురువారం కొనుక్కోవాలి, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, గురువారంతో కలిసి వచ్చే పుష్యమి నక్షత్రంలో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఈ గడియల్లో కొనుక్కోండి, ఓకేనా. ఇంకా మనకి ఇక్కడ శుక్రవారం మిక్స్ అయిపోతుంది ట్వంటీ ఫిఫ్త్న, అది కూడా మనకి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పుష్యమి నక్షత్ర గడియలు ఉంటుంది. సో ఇక్కడ వచ్చి ఏ గడియల్లో కొనుక్కోవాలనేది ఇక్కడ ముహూర్తం చెప్పాను. అభిజిత్ ముహూర్తం పన్నెండు గంటల ఏడు నిమిషాలకి మొదలవుతుంది. పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మనకి ఇంచుమించు ఒక వన్ అవర్ ఉంటుంది అంతే. ఈ గడియల్లో కూడా కొనుక్కోవచ్చు. ఇది అభిజిత్ ముహూర్తం. ఇక అలాగే అమృత గడియలు కూడా వచ్చింది ఇక్కడ.
మార్నింగ్ తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు మాత్రమే అమృత గడియలు ఉంటుంది. సో ఈ ముహూర్తంలో కొనుక్కోవచ్చు. గాజు తలపైన పెట్టుకొని మనం పరిహారం చేస్తారు కదా, వాళ్ళందరూ కూడా ఈ ముహూర్తంలో చేసుకోండి. నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల పది నిమిషాల మధ్య సమయంలో మీరు గోల్డ్ పరిహారాలు చేసుకున్నట్లయితే పుష్యమి నక్షత్రానికి సంబంధించిన గోల్డ్ పరిహారాలు చేసుకునే అత్యద్భుతమైన శుభముహూర్తం. ఎందుకు అంటే శుక్రవారము ప్లస్ మనకి పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తున్న అందులోని బ్రాహ్మీయ ముహూర్తం. బ్రాహ్మీయ ముహూర్తంలో చేసే ఏ పూజ అయినా ఏ పరిహారమైనా బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది అనేది శాస్త్రం. సో అంతటి అద్భుతమైన ముహూర్తం ఇది. ఎవరెవరైతే వెయిట్ చేస్తున్నారో, బంగారం ఆల్రెడీ డబ్బుండి మేము బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళు ఈ ముహూర్తాల్లో కొనుక్కోండి. మా దగ్గర డబ్బు లేదు కానీ మాకు బంగారు యోగం కలిసి రావాలి అని కోరుకునే వాళ్ళు ఈ ముహూర్తంలో పరిహారాన్ని చేసుకోండి. సో ఇక్కడ మనకి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే అమావాస్య గడియలు కూడా చెప్పేస్తున్నాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు కదా ఏ టైమింగ్లో కొనుక్కోవాలని. ట్వంటీ ఫోర్త్న రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ట్వంటీ ఫిఫ్త్న ఇరవై ఐదవ తారీఖు పన్నెండు గంటల నలభై నిమిషాలు మిడ్ నైట్ ఇక్కడ ఏఎం వరకు ఉంటుంది. సో ఇది మనం గమనించాల్సిన విషయం. అంటే శుక్రవారం మనకి ఇక్కడ పాడ్యమి గడియలు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ట్వంటీ ఫోర్త్న అతి సక్ తక్కువ టైం ఉంటుంది. కాకపోతే గురువారంతో కలిసి వచ్చింటుంది, అమావాస్య గడియలు కూడా ఉంటుంది. ఇక పరిహారాన్ని కూడా మీరు గురువారం రోజే చేసుకోవచ్చు. ఇక్కడ మనం పుష్యమి నక్షత్రానికి పరిహారం చేసుకుంటాం కాబట్టి అమావాస్య కూడా అమావాస్య కూడా లక్ష్మీ పుట్టిన తిథి కాబట్టి అమావాస్యలో మీరు పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక్కడ శుక్రవారం ఏ పరిహారం చేయాలనుకుంటున్నారో ఆ పరిహారాన్ని గురువారం రోజు కూడా చేసుకోవచ్చు. ఓకేనా? సో అలా వీలు కాలేదు అంటే బ్రాహ్మీయ ముహూర్తంలో మనకి తిథి వార నక్షత్రాలు ఎలాంటి దోషాలు ఉండవు అనేది శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి పరిహారం మీరు బ్రాహ్మీయ ముహూర్తంలో శుక్రవారం రోజు కూడా చేసుకోవచ్చు. బంగారాన్ని మేము పర్టికులర్గా మంచి ముహూర్తంలోనే తీసుకోవాలి, పాడ్యమి గడియలు మాకి సెంటిమెంట్ లేదు అనుకున్నట్లయితే మీరు ఈ గడియల్లో కూడా తీసుకోవచ్చు. సెంటిమెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా గురువారం రోజే నాలుగు గంటల నలభై మూడు నిమిషాలకే స్టార్ట్ అవుతుంది. రాత్రి సమయం వరకు కూడా మీకు షాప్లో ఉన్న అందుబాటులో ఉన్నట్లయితే కొనుక్కోవచ్చు ఆ టైమింగ్లో. లేదంటే మీరు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా మనకి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు కూడా ఓపెనింగ్లోనే ఉంటాయి షాపులు. ఆ టైమింగ్లో బంగారాన్ని కొనుక్కుంటే, ఎందుకంటే ఇది మనకి విశేషంగా గురువారం వచ్చింది, అమావాస్య వచ్చింది, పుష్యమి నక్షత్రం మూడు కలిసి మూడు శక్తులతో కలిసి వస్తున్న ముహూర్తం. దీన్ని మిస్ చేసుకోకండి. గురిగింజంత బంగారం కొన్నా మళ్ళీ మళ్ళీ కొనే అవకాశం అనేది వస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించిన అద్భుతమైన పరిహారం కూడా రాబోతుంది. బంగారం కొనడానికి వెళ్ళే ముందు ఏం చేసి వెళ్ళాలి, బంగారం కొని ఇంటికి వచ్చిన తర్వాత ఎలా పరిహారం బయటే చేసి ఇంటి లోపలికి తీసుకురావాలి అనే విశేషమైన పరిహారం కూడా చెప్పబోతున్నాను. సో ఎవరెవరు బంగారం కొనడానికి గురువారం కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ముహూర్తాన్ని యూస్ చేసుకోండి. మీరు కొద్దిగా బంగారమే అని కాదు, సిల్వర్ కూడా కొనొచ్చు, వెండి వస్తువులు కూడా ఏదైనా కొనుక్కోవచ్చు. వెండి వెండికి సంబంధించిన ఉంగరాలు చెప్పాం కదా, అలాంటి ఉంగరాలు కూడా కొనుక్కోవచ్చు. సో దాన్ని మనం ధారణ అనేది ఆ రోజే పుష్యమి నక్షత్ర గడియల్లోనే ధారణ చేసుకుంటే కూడా చాలా శుభప్రదం. ఎప్పుడు ఆ పరిహారం చేసి తర్వాత మనం ధారణ చేసుకోవాలి. ఈ నక్షత్రం కొనడానికే కాదుండోయ్, మనం ఆ రోజు నగల్ని ఫస్ట్ టైం వేసుకునేడానికి కూడా శుభముహూర్తమే పుష్యమి నక్షత్రం. సో ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.